ఇంకొక ఏది ఉంది?
హ్మ్.
వివేకానంద రెడ్డి రాజకీయాల్లో ఉన్నాడు, లేకపోతే భాస్కర్ రెడ్డి వీళ్ళందరూ కూడా తోడున్నారు.
అవును. అవును. హ్మ్.
కానీ అన్ని నడిపాడు ఆయన.
హ్మ్.
సింగిల్ మ్యాన్ కదే కేవీపీ రామచంద్రరావు పక్కన పెట్టుకుని నడిపాడు.
అవును. అంతే. అవును.
ఇప్పుడు ఈయన విజయసాయి రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డిని పెట్టుకుని నడుపుతున్నాడు, అంతే కదా.
హ్మ్.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి విజయం ఏమైనా పనిచేశారా?
హ్మ్.
లేదు కదా.
కానీ ఇక్కడ ఒకసారి షర్మిల గారి ఆలోచన చూస్తే మొన్న తెలంగాణలో కాంగ్రెస్తో కలుస్తారని అనుకున్న లాస్ట్ మరి ఏమైందో తెలియదు. విలీనం కూడా అన్నారు, అది క్యాన్సిల్ అయింది. ఇప్పుడు ఈ గిఫ్ట్ పంపడం ద్వారా ఏంటి, తెలుగుదేశం పార్టీతో కలిసి నడవబోతున్నారనే సంకేతం ఏమన్నా ఉందా? జస్ట్ ఒక బెదిరింపేనా ఇది?
ఇందులో రెండు సంకేతాలు కనబడ్డాయి నాకు.
అలజడేనా?
ఒకటి, ఆవిడ తెలంగాణలో ఇంకా అయిపోయింది ఆవిడ పొలిటికల్ కెరీర్.
అయిపోయింది. హ్మ్.
ఎందుకు అంటే ఒకటి వైఎస్ఆర్టీపీ పోటీ చేయకపోవడం, కాంగ్రెస్కి అనుబంధంగా పనిచేయడం ఒక ఎత్తు అయితే, రెండవ అతిపెద్ద సమస్య ఏమైందంటే గెలుస్తున్నాడని తెలిసినా కూడా రేవంత్ రెడ్డిని తిట్టింది ఆవిడ.
హ్మ్. అదే. ఆ!
ఈవెన్ పోటీ అయిపోయిన తర్వాత కూడా, సీట్లు కన్ఫర్మ్ అయిపోయి గెలిచేశాక కూడా రేవంత్ రెడ్డిని తిట్టింది ఆవిడ.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అట్టంటోడు కాకుండా స్వార్థపరులు కాకుండా రావాలి అని.
హ్మ్. హ్మ్.
ఈ కాంగ్రెస్ పార్టీలో తెలంగాణలో ఈవిడికి ఏ స్కోపు లేదు.
అదే. అవును.
ఇంకా అసలు పొరపాటును కూడా కాంగ్రెస్ తెలంగాణలో ఈవిడికి అవకాశం లేదు.
ఇంకేం ఈవిడికి ఏ అవకాశం కూడా ఇవ్వరు. హ్మ్. హ్మ్.
ఇక ఈవిడికి ఉన్న ఏకైక ఆల్టర్నేటివ్ ఏంటి?
హ్మ్.
ఆంధ్రాలో పార్టీ అన్న పెట్టాలి, లేదంటే కనుక ఆంధ్ర కాంగ్రెస్కి ముఖ్యమంత్రి అభ్యర్థిగా జనం ముందుకు రావాలి.
హ్మ్. హ్మ్.
ఆంధ్ర కాంగ్రెస్ ఇప్పుడు ముఖ్యమంత్రి అభ్యర్థిగా అయితే ఆవిడని ప్రకటించడానికి సిద్ధంగా లేదు.
కనీసం ముందు పీసీసీ చీఫ్ అయినా చేయాలి ఆవిడని.
అది కూడా చెయ్యరు, ఎందుకంటే ఇప్పుడు తీసే
హ్మ్.